నమస్కారం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని మోహిని ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. దీనికి మోహిని ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, దేవదానవులు పాలసముద్రాన్ని చిలుకుతున్నప్పుడు ఆ పాలసముద్రంలో వచ్చినటువంటి అమృతం కోసం దేవతలు దానవులు కలహించుకుంటూ ఉంటే దేవతలను రక్షించటానికి, వాళ్ళకి అమృతం అందించటానికి శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో ఆవిర్భవించినటువంటి రోజు. అంటే క్షీరసాగర మథనంలో అమృతం ఆవిర్భవించిన రోజు మోహిని ఏకాదశి. అందుకే మోహిని ఏకాదశి సందర్భంగా విష్ణు సహస్రనామ పారాయణ తప్పకుండా చేయాలి. విష్ణు సహస్రనామం గనక ఎవరైతే మోహిని ఏకాదశి రోజు పఠిస్తారో వాళ్ళకి సహస్ర గోవులు, 1000 గోవులు దానం చేసిన ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి విష్ణు సహస్రనామం పఠిస్తే మంచిది, పఠించలేని వాళ్ళు కనీసం శ్రవణం చేసినా కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మోహిని ఏకాదశి సందర్భంగా ఇంట్లో లక్ష్మీనారాయణుల చిత్రపటం దగ్గర దీపం వెలిగించి పచ్చకర్పూరంతో హారతిస్తే భూములకు సంబంధించిన, గృహాలకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి, కోర్టు వ్యవహారాల్లో విజయం చేకూరుతుంది. అదేవిధంగా దగ్గరలో ఉన్న విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించటం, ఆలయంలో యుగ్మ ప్రదక్షిణం చేయటం, అంటే సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయటం, 2, 4, 6, 8 ఇలా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయటం, విష్ణు సంబంధమైన ఆలయంలో సమ్మార్జన చేయటం. సమ్మార్జన అంటే ఆలయాన్ని చీపురుతో చిమ్మటం, ఆలయంలో ముగ్గులు వేయటం, ఆలయంలో భక్తులకు ప్రసాద వితరణ చేయటం, ఆలయంలో మొక్కలకు నీళ్లు పోయటం, ఇలాంటివి చేయటం ద్వారా శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కుజదోషం ఉన్న వాళ్ళు ఎవరైనా కన్యలు ఈరోజు సంపంగి పూలతో విష్ణువుని పూజిస్తే కుజదోష తీవ్రత తగ్గుతుంది. అలాగే ఏకాదశి వ్రతం ఉంటే చాలా మంచిది. ఏకాదశి వ్రతం అంటే పాలు పళ్ళు స్వీకరిస్తూ ఉపవాసం ఉండి రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు స్వీకరించాలి. దీన్ని హరినక్తం అంటారు. అయితే ఏకాదశి వ్రతం చేయలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా విష్ణువుకు సంబంధించిన మంత్రజపం చేసినా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే విష్ణవే, ఇది మంత్రం. ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించండి. మోహిని ఏకాదశి సందర్భంగా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే వైశాఖ శుక్ల ఏకాదశి రోజు అన్నవరం క్షేత్రంలో సత్యదేవుడి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా అన్నవరం సత్యనారాయణ స్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక అన్నవరం సత్యనారాయణ స్వామి వారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైనటువంటి ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. ఇది సత్యనారాయణ స్వామికి సంబంధించిన ధ్యాన శ్లోకం.
అన్నవరం సత్యదేవుని కళ్యాణోత్సవం సందర్భంగా ఈ ధ్యాన శ్లోకం చదువుకుంటే సత్యనారాయణ స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ వైశాఖ శుక్ల ఏకాదశి మోహిని ఏకాదశికి ఇంకో ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే ఈ ఏకాదశి గురువారంతో కలిసి వచ్చింది. గురువారంతో ఏకాదశి కలిసి వస్తే దాన్ని గురు ఏకాదశి అంటారు. అది చాలా శక్తివంతమైనటువంటి ఏకాదశి. గురు ఏకాదశి రోజు చేసే విష్ణు అర్చన, విష్ణు ఆలయ దర్శనం, విష్ణు స్తోత్ర పారాయణం కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే గురు ఏకాదశి కాబట్టి గురుస్వరూపమైన దక్షిణామూర్తిని దర్శిస్తే చాలా మంచిది. విష్ణువుకి శివుడంటే ఎంతో ప్రీతిపాత్రం కాబట్టి గురు ఏకాదశి సందర్భంగా గురుస్వరూపమైన దక్షిణామూర్తి ఆలయ దర్శనం చేస్తే శివకేశవులిద్దరి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించినా శ్రవణం చేసినా కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. గురుగ్రహ దోషాలు తొలగింపజేసుకోవటానికి మనం ఇచ్చే దానాలు కానీ మనం చేసే పూజలు కానీ గురు ఏకాదశి రోజు చేస్తే అవి కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. అది గురు ఏకాదశికి ఉన్న ప్రత్యేకత. అందుకే శనగలు దానం ఇవ్వాలన్నా, పసుపచ్చటి అరటిపళ్ళు దానం ఇవ్వాలన్నా గురు ఏకాదశి రోజు ఇస్తే వాటి వల్ల విశేషమైన ప్రయోజనాలు చేకూరతాయి. ఇలా మోహిని ఏకాదశి, గురు ఏకాదశి, అన్నవరం సత్యదేవుని కళ్యాణం సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ప్రధానంగా మోహిని ఏకాదశి సందర్భంగా ఏ మంత్రం చదివితే విష్ణువు అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నమో భగవతే విష్ణవే. అలాగే అన్నవరం సత్యదేవుని కళ్యాణోత్సవం సందర్భంగా సత్యనారాయణ స్వామికి సంబంధించిన ఏ శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. శ్లోకం చదువుకోండి, మంత్రం జపించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.